అందరికీ నమస్కారం. ముదిరాజ్ ముఖ్య నాయకుల సమావేశం, మెదక్ జిల్లా ముఖ్య నాయకుల యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలకు, రాష్ట్రం నుంచి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు అందరికీ మరియు మెదక్ జిల్లాలో నుంచి వచ్చినటువంటి మండల మరియు జిల్లా అనుబంధ సంస్థల యొక్క ప్రతినిధుల ఈ యొక్క సమావేశం ఈరోజు సుమారు 4-5 గంటలుగా ఈ యొక్క ప్రసంగాలు, అలాగే చాలా మంది వక్తలు మాట్లాడడం జరిగింది. ప్రతి నెల ఆ యొక్క మండల కమిటీల యొక్క రిపోర్ట్ తోటి జిల్లా కమిటీలు అక్కడ ఉన్నటువంటి సమస్యల పైన చర్చ జరిపి రాష్ట్ర కార్యవర్గానికి పంపించే ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షులు kasani జ్ఞానేశ్వర్ mudiraj గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేస్తూ గ్రామం నుంచి 10 మంది యాక్టివ్ కార్యకర్తలను తయారు చేయాలని వారు పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో 10 మంది ముదిరాజులను ఐడెంటిఫై చేసే ఈ యొక్క కార్యక్రమం చేపట్టే ఈ యొక్క బాధ్యత జిల్లా కార్యవర్గాల పైన ఉన్నది. దాంట్లో భాగంగానే ఇక్కడికి వచ్చినటువంటి మండల స్థాయి రిప్రజెంటేటివ్స్ ని అందరినీ కోరడం ఏంటంటే, మీ యొక్క గ్రామం నుంచి 10 మంది యాక్టివ్ కార్యకర్తలను మాకు ఇవ్వండి, మీ సమస్యలన్నింటినీ పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. చాలా సభల్లోనే చెప్పినట్టుగా ఇంతవరకు మాట్లాడడం జరిగిన సందర్భం ఏంటంటే, ముదిరాజులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన ఎప్పటికప్పుడు సమావేశం ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కరించే బాధ్యతను కూడా జిల్లా కార్యవర్గం చూసుకొని ఆ యొక్క సమస్యను ఇమీడియట్ గా దానికి పరిష్కారం వచ్చే విధంగా, లేదంటే దానికి కావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి ఏ మద్దతు కావాలన్నా దానికి ఈ రాష్ట్ర కార్యవర్గం అందుబాటులో ఉందని చెప్తూ, ముదిరాజులకి అన్ని విధాలుగా అన్యాయం జరుగుతుంది. వీటికి ఒకే ఒక ప్రధాన కారణం మనకు చట్టసభల్లో మనం కావాల్సినటువంటి రిప్రజెంటేషన్ లేకపోవడం. ఇవన్నీ అవకాశాలు ఎప్పుడైనా వచ్చినా ఆ రోజు మాత్రం అక్కడ ఉన్నటువంటి సమస్య వేరే ఉంటది. మనము 2023లో ఒక ప్రధాన పార్టీ ముదిరాజులకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదని చెప్పిన మాట మనం దానిపైన చేసిన ఉద్యమాలు చూసాం.
దానికి అనుగుణంగా దాని తర్వాత వచ్చినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన మూడు పార్టీలు ఒక్కొక్క సీట్ ఇచ్చినాయి. ఇస్తే కూడా మనం సరిగ్గా దాని అవకాశాన్ని వాడుకోలేకపోయినాం. దాన్ని ఆలోచన చేసిన తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే బూత్ స్థాయి నుంచి మనం ప్రక్షాళన చేయాలని నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్క ముదిరాజ్ బిడ్డను, ప్రతి ఒక్క ముదిరాజ్ సోదరులను, సోదరిమణులను, అమ్మలను, అక్కలను అందరినీ కోరేది ఏంటంటే మీ యొక్క పేరు పక్కన ముదిరాజులను పెట్టుకోండి, మిగతా సమస్యలన్నిటికీ అదే పరిష్కారం చూపిస్తుంది. ప్రతి విషయం కూడా రాజకీయంతో ముడిపడింది కాబట్టి ఆ రాజకీయాలకు అనుగుణంగా ఉండే ఓటర్ లిస్టులో ఓటర్ లిస్టు పక్కన మన పేరు పక్కన ముదిరాజ్ అనే ట్యాగ్ లైన్ యాడ్ చేసుకుంటే 1.25 లక్ష సమాధానాలకి ఒకే ఒక పని మీరు చేయాల్సింది, మీ పేరు పక్కన మీరు ఆ పేరు ఆ ట్యాగ్ లైన్ ముదిరాజ్ అని యాడ్ చేసుకోండి. ఆ ఒక్క పని మీరు చేయండి, మిగతా పనులన్నీ ఈ కార్యవర్గం చేస్తుందని మీకు మాటిస్తున్నాం. ఇంతకుముందు సోదరులు చాలా మంది చెప్పారు, ఇక్కడే పక్కనే ఉన్నటువంటి ఒక గ్రామంలో చేపల సొసైటీ వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది వాళ్ళని రానియకుండా ఆ గ్రామంలో బహిష్కరించేటట్టు తీర్మానాలు చేస్తారు. ఎక్కడ పోతున్నాం? ఇంత జనాభా ఉన్నది, ఇంత ఆధునిక పరిస్థితుల్లో కూడా ఇంకా బహిష్కరణలకు గురైతున్నటువంటి కులం ఏదైనా ఉందంటే అది ముదిరాజ్ కులం. ఇవన్నిటికీ కారణం ఏంటంటే మనలో ఐక్యత లేకపోవడం. ఒక దగ్గర మనకి ఎక్కడైనా ఇబ్బంది జరిగితే అక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి అంతమంది నాయకులు అక్కడ వాళ్ళకి మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు ఒక గ్రామంలో 250 మంది 300 మంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యుల్లో వాళ్ళందరూ కలిసి ఫిషర్మెన్ సొసైటీలో వాళ్ళు ఎన్రోల్ చేసుకోవడం, దానికి రూల్స్ అనుగుణంగానే వాళ్ళకి సొసైటీ రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది స్వార్థపరులు, కొంతమంది మన బీసీ సంఘాల్లో ఉన్నటువంటి ఇతర బీసీ కులస్తులను, మన ఎస్సీ ఎస్టీ సోదరులను, మిగతా అందరినీ కూడా ఉసగొలిపి వీళ్ళపైన దాడి చేసే కార్యక్రమాన్ని చేయిస్తారు. వెనుక ఉన్నది ఎవరో మనందరికీ తెలుసు. వీటికి మనం వాళ్ళకి మద్దతుగా నిలవకపోతే మన పరిస్థితి దారుణంగా ఉంటుంది. అందుకే ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్న ఆ గ్రామానికి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీ పోయి ఇమీడియట్ గా దాంట్లో ఏ సమస్య ఉందో, న్యాయపరమైనటువంటి సమస్య ఉంటే న్యాయంగా చూద్దాం, రిప్రజెంటేషన్ కావాలనుకుంటే రిప్రజెంటేషన్, ఎగ్జిక్యూటివ్ అథారిటీ కావాలనుకుంటే ఎగ్జిక్యూటివ్ అథారిటీ, అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే తోటైనా మాట్లాడైనా మీ సమస్య పరిష్కరించే బాధ్యతను ఈ యొక్క జిల్లా కమిటీ తీసుకొని ఆ రిపోర్ట్ని రాష్ట్ర కార్యవర్గానికి ఒక నెల రోజుల లోపల దాని యొక్క పరిష్కారమైందనే ఆ యొక్క సూచనలను, ఆ యొక్క ఆర్డర్ని మనకు ఆ సమస్య పరిష్కరించిందా లేదా అనే దాని సమస్య పైన పూర్తిగా ఒక నెల రోజుల లోపల స్టేట్ కమిటీకి ఇవ్వాలని జిల్లా అధ్యక్షుడిని కోరుతూ, మనం మాట్లాడేది కానీ మనం ఇచ్చే రిప్రజెంటేషన్ కానీ ఒక కలెక్టర్ స్థాయి అధికారి మనకి రెస్పాన్స్ ఇవ్వలేదని ఒక మాట చెప్పడం జరిగింది. మనం కనుక కరెక్ట్గా బాధ్యతతోటి మనం కనుక మాట్లాడి మనం రిప్రజెంటేషన్ ఇచ్చే పరిస్థితిలో మనం వెళ్తే వాళ్ళతోటి ఒక ప్రయర్ అపాయింట్మెంట్ తీసుకొని మనము రిటర్న్లో కనుక మనం ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు జవాబు చెప్పాల్సిందే. రేపు మీకు ప్రజావాణి ఉంది సోమవారం, ఆ ప్రజావాణిలో మీరు ఫిర్యాదు చేయండి. దానిపైన మనం ఖచ్చితంగా రాష్ట్ర కమిటీ నుంచి కూడా నేను కంపల్సరీ అడ్వకేట్లను పంపిస్తాను. దానిపైన ఎందుకు ఏం జరుగుతుందో దాని గురించి కూడా ఆలోచన చేద్దాం. సరే, ఇది ఒక గ్రామానికి సంబంధించినటువంటి అక్కడక్కడ దాడులు జరుగుతున్నాయని మనకు తెలుస్తున్నాయి. కానీ ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు ఏంటంటే ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ప్రజలే పవర్ఫుల్, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మనము ఒక అధికారికి మనం రిప్రజెంటేషన్ ఇస్తున్నాము అంటే వాళ్ళకి మన బాధ్యత మనం చెప్తున్నాం, వాళ్ళ బాధ్యతలు గుర్తు చేస్తున్నాం, వాళ్ళకి తెలియజేస్తున్నాం. వాళ్ళు అంతేగాని ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ ఏం లేదు, అందరూ ఈక్వలే. దానికి మీ అందరికీ మనందరికీ ఒక తోడైతే ఒకటి ఉంది, ముదిరాజ్ జాతి, ముదిరాజ్ సమాజం మీకు ఎంబడి ఉంటది. మీకు ఏ అన్యాయం జరిగినా ఈ యొక్క సమాజం మీతో ఉంటదని మీరు గుర్తు చేసుకోండి. మనం న్యాయంగా కొట్లాడదాం, మనకు రావాల్సినటువంటి హక్కులు, మనకు రావాల్సినటువంటి వాటా గురించి మనం మాట్లాడదాం. ఇవన్నీ కావాలంటే ఎమ్మెల్యే మీ మాట వినాలంటే ఏం చేయాలి? మీ ఎమ్మెల్యే మీ మాట వినాలంటే ఏం చేయాలి? కాదు, మీ ఓటర్ లిస్టులో మీ పేరు పక్కన ముదిరాజు పెట్టుకోండి. మీ ఎమ్మెల్యే మీ మాట వింటాడు, మీ సర్పంచ్ మీ మాట వింటాడు, మీ ఎంపీపీ మీ మాట వింటాడు, మంత్రి వింటాడు, ముఖ్యమంత్రి అయినా వింటాడు. మీరు ఆ ఒక్క పని మీరు చేయండి, మిగతా పనులన్నీ ఈ యొక్క సొసైటీ చేస్తాయి. ఈ యొక్క అసోసియేషన్స్కి మేము ఒకటి క్లియర్గా చెప్తున్నాం ఏంటంటే, గ్రామ స్థాయి నుంచి మనం ప్రక్షాళన చేద్దాం. గ్రామ కమిటీలో నుంచి ప్రతి 10 మందిని ఎందుకు అడుగుతున్నామంటే 100 మంది మాట్లాడితే అది రిప్రజెంటేషన్ అనరు. 10 మంది యాక్టివ్గా ఉండేటోళ్ళని ఐడెంటిఫై చేయమంటున్నాం. అందులో యువకులను పెట్టండి, మహిళలను పెట్టండి, ఆ గ్రామంలో పనిచేస్తున్నటువంటి సీనియర్ నాయకులను కూడా పెట్టండి. ముదిరాజ్ సంఘం కోసము, ముదిరాజ్ జాతి కోసం ఆలోచించే వ్యక్తులను పెట్టండి. అక్కడ ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ ఉంటే వాళ్ళ ఐడియాను కూడా తీసుకోండి. ఇప్పుడే ఒక సోదరుడు చెప్పిండు, ఆయనకి ఇంటర్నెట్ షాప్ ఉంది, నాకు తోచినంత వరకు నేను చేస్తానని 100% నేను అభినందిస్తున్న తమ్ముడు. ఇది ఖచ్చితంగా మనం అందరితోటి ఇది ఎక్కడో ఒక దగ్గరనో ఏదో దీనికి ఛార్జ్ కూడా లేదు, మనకు మన ఇంట్లో మన ఫోన్లో కూడా చేసుకోవచ్చు. దీన్ని ఎడిట్ చేసుకునే బాధ్యత ఈ 10 మంది సభ్యులతోటి ఏదైతే ఐడెంటిఫై చేస్తున్నామో ఆ కమిటీకి మీరు, ఆ కమిటీని కూడా నేను కోరేది ఏంటంటే జిల్లా కమిటీ ద్వారా రోజు దీని గురించి చర్చ జరపండి. మనము ఒక నెల రోజులలో కనుక ఈ ప్రక్రియను మనం పూర్తి చేసుకుంటే ఎప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ వస్తుందో తెలియదు, ఎప్పుడు కులగణన చేస్తారో తెలియదు. జనగణనలో కులగణన చేయాలన్నదే మన డిమాండ్. మనతో పాటు సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి బీసీలను, అట్టడుగునున్నటువంటి బీసీ కుల సోదరులను కూడా మనం మద్దతిచ్చి మనం వాళ్ళకు కూడా చేయూతనిచ్చి మనం అందరూ ఒక తాటిపైకి తీసుకోవాల్సిన బాధ్యత ముదిరాజుల పైన ఉందని ఈ యొక్క సభ ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనతో పాటు చాలా మంది కులాలకి రిప్రజెంటేషన్ లేదు, వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. సో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగి ఉన్న మన ముదిరాజులం అందరం కూడా బీసీ ఉద్యమానికి ఊపిరి పోతాం, బీసీలందరినీ ఏకతాటిపైకి తెద్దాం, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ వచ్చే విధంగా మన హక్కులతో పాటు బీసీల రిజర్వేషన్ వచ్చే విధంగా మనం అందరం పోరాటం చేయాలని ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ కోరుతూ, మరీ ముఖ్యంగా కేంద్రంలో ఉన్న పార్టీని కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న పార్టీలను కానివ్వండి, ఇవన్నింటినీ మనం ఏమడుగుతున్నామంటే చట్టసభల్లో మీరు రిజర్వేషన్స్ తెస్తామని చెప్తారు, బీసీల మీద అందరికీ ప్రేమ ఉంటుంది, కానీ బీసీల రిజర్వేషన్ బిల్లు కోసం మీరు ఎందుకు మాట్లాడరు అనేది ఈ యొక్క సూటి ప్రశ్న ఈ యొక్క ప్రజాప్రతినిధులకు. మీరందరూ కూడా మాకు మద్దతు ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ ఈ మేము ఎవరికి ఎగనెస్ట్ కాదు, మేమందరికీ పాజిటివ్గానే మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, రెడ్డి సోదరులు అదర్ క్యాస్ట్ కేటగిరీలో ఉన్నారు. అదే కర్ణాటకలో పోతే బీసీలు అవుతారు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ సోదరులు, లంబాడి సోదరులు వేరే రాష్ట్రంలో బీసీలు అవుతారు. కాబట్టి ఎవరికి కూడా వివక్ష లేదు. మనకి ఇక్కడ ముదిరాజులు తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో బీసీలు అయితే ఉత్తరప్రదేశ్లో ఎస్సీలు, గుజరాత్లో బీసీలు, ఇంకా కొన్ని చోట్ల ఎస్టీలుగా కూడా మనం గుర్తించినాం. కాబట్టి మనము బీసీలుగా అన్ని కులాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడో ఒక దగ్గర వాళ్ళకి రిప్రజెంటేషన్ ఉండాలి.
జనాభా దామాషా పద్ధతిలో రిప్రజెంటేషన్ ఉండాలని మన నాయకుడు kasani జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు 2 దశాబ్దాల కిందనే ఆలోచన చేసిర్రు. ఆ ఆలోచనను కొద్ది కొద్దిగా అది విశ్వరూపం దాల్చింది. ఎందుకంటే మనం 2003లో పెరేడ్ గ్రౌండ్స్ లో ఇచ్చినటువంటి నినాదం ముదిరాజ్ అని పెట్టుకోండి, ముదిరాజ్ అని పిలుచుకోండి అని ఇచ్చినటువంటి వారి స్ఫూర్తి కొరకు చాలా మంది పిల్లలు ఆ తర్వాత 2003 తర్వాత పుట్టిన పిల్లలకి ముదిరాజ్ అని నామకరణం చేసుకోగలిగారు. అప్పటికే ఉన్న చాలా మంది ముదిరాజ్ అనే పేరు ఓటర్ లిస్టులో లేదు, ఎందుకంటే అది అలాగే ఆనవాయితీగా నడుస్తూ వస్తుంది. కానీ గుర్తుపెట్టుకునేటప్పుడు రాజకీయ పార్టీలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానీ పోటీ చేసేటప్పుడు ఓటర్ లిస్ట్ని తిరిగేస్తారు. ఆ తిరిగేసే క్రమంలో మనల్ని కనబడతలేరు. అది కనబడాలి, మన బలం వినబడాలి, మన యొక్క బలం వాళ్ళకి తెలియాలంటే మనం ఓటర్ లిస్టులో మన పేరు మన పక్కన ముదిరాజ్ అనే పేరుని యాడ్ చేసుకోగలిగితే మనం ఖచ్చితంగా మనకు రావాల్సినటువంటి హక్కులు, వాటాలు, మనకి ఏ సమస్య ఉన్నా అవి తీరాలి అని అంటే ఆ ఒక్క పని మనం చేద్దాం. ఒక ముదిరాజుగా పుట్టినందుకు ముదిరాజ్ అని పేరు యాడ్ చేసుకోండి. దాంతోపాటు ఇతర కులాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ కులాన్ని పేరుని యాడ్ చేసుకోమని చెప్తాం. ఎందుకంటే ఇక్కడ ఒక కులం పైన మనం ఒక కులానికి వ్యతిరేకం కాదు. మనం సమాజంలో మనము మన పురాణ చరిత్రలు చూసుకుంటే మనము రాజ్యాలు, రాజ్యాంగాలు, శాసనాలు చేసినటువంటి చరిత్ర మనది. కానీ ఇప్పుడు మన పరిస్థితి వేరే విధంగా ఉంది. ఇవన్నీ రావాలంటే అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి ఆయుధం ఓటు. ఆ ఓటు ద్వారా మనము రాజ్యాన్ని మనం సంపాదించుకుందాం, మన రాజ్యాన్ని మనమే నిర్మించుకుందాం, మన నాయకులను మనం గౌరవించుకొని మనం గెలిపించుకునే ఈ యొక్క కార్యాచరణని బూత్ స్థాయి నుంచి మనమందరం కూడా, బూత్ స్థాయి నుంచి మనం అందరం కూడా ఈ యొక్క ప్రక్షాళన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా ఒక్కొక్కరు 100 మందితో సమానం. ఈ 100 మంది ఇక్కడ ఉన్నటువంటి మనం ఏ మెదక్ నియోజకవర్గంతో పాటు ఇక్కడ 3 నియోజకవర్గాలు ఉంటాయి. ఆ 3 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులను నేను కోరేది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో మీరు అక్కడ ఉన్న గ్రామాలకి మీరు రిప్రజెంటేటివ్ కాబట్టి ఫస్ట్ మీ ఓటుతోటి అది స్టార్ట్ చేయండి. తర్వాత మీ యొక్క గ్రామంలో అది కంప్లీట్ చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ వేరే వాళ్ళకి చెప్పండి. మనం ఎప్పుడైతే మన ఇల్లుని మనం సర్దిద్దుకోలేమో అప్పటి వరకు ఇవి ఎప్పటికీ ఇవి ఇలాగే ఉంటాయి. ఎందుకంటే మనం ఈరోజు బీసీడీ నుంచి ఏ, అసలు బీసీడీ నుంచి ఏ 2009లో జీవో ఎంఎస్ నెంబర్ 15 ద్వారా మనం బీసీడీ సీరియల్ నెంబర్ 19 నుంచి బీసీఏ సీరియల్ నెంబర్ 1కి జీవో ఆల్రెడీ ఇష్యూ అయింది. కానీ దానిపైన సుప్రీంకోర్టు దాకా వెళ్ళి న్యాయ పోరాటం జరిగిన తర్వాత ఒక సంవత్సరం క్రితం మళ్ళీ అది రాష్ట్ర ప్రభుత్వానికి రిమైండ్ చేసిన మాట. ఆ మాట ఏంటంటే చాలా మందికి తెలియదు, ఇంకా అది కోర్టులోనే ఉందనుకుంటారు. కోర్టులో లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే జీవో ఎంఎస్ నెంబర్ 15 యథావిధంగా మేము వచ్చిన 100 రోజుల్లో మేము అమలు పరుస్తామని చెప్పారు. ఆ మాట పైన కట్టుబడి ఉండాలని డిమాండ్ చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇమీడియట్ గా ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా ఈ సభ ద్వారా కోరుతూ, ఇవన్నీ కావాలి అని అంటే మళ్ళీ ఒకటే సమస్య. ఆ సమస్యకి మనకి మూలం తెలుసుకున్నాం, ఆ మూలాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఆ ఇంప్లిమెంట్ చేసుకోవడము ఏదో వేరే ఎవరి చేతులు లేదు. జీవో ఇంప్లిమెంట్ చేయాలంటే ప్రభుత్వం చేయాలి, ముఖ్యమంత్రి చేయాలి, క్యాబినెట్ మినిస్టర్స్ చేయాలి. కానీ మీ పేరు పక్కన ముదిరాజుని పెట్టుకోవాలంటే అది మీరే చేయొచ్చు, ఎవరు అవసరం లేదు. అది మీరు చేయండి. ఖచ్చితంగా జరగకపోతే మనం చూద్దాం ఎట్లా జరగయో. మీరు ఒక నెల రోజులు కనుక, మీరు నెల రోజులలో కనుక 50 నుంచి 60 లక్షలు, ఎన్ని లక్షలు ఉంటే అన్ని లక్షలు ప్రతి ఒక్క బిడ్డకి మీరు అది పెట్టండి. ఓటర్ లిస్ట్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారో తెలుసుకుందాం. అది బూత్ లెవెల్ కమిటీలను మనం ఏర్పాటు చేసుకునే శక్తి ఉన్నటువంటి ఏకైక సమాజం మన ముదిరాజ్ సమాజం. ఎందుకంటే చాలా వరకు గ్రామాల్లో ముదిరాజులు లేని గ్రామమే లేదు. కాబట్టి ముదిరాజులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు అందరికీ మేమేం చెప్తున్నామంటే, మాకు చేపల సొసైటీలో ఈ ప్రాబ్లం ఉంది, మా గ్రామంలో ఇక్కడ మనల్ని బహిష్కరిస్తున్నారు అని. ఇవన్నీ జరగడానికి కారణం మనలో ఒక చైతన్యం రాకపోవడమే. ఎన్నిసార్లు ఎన్ని రోజుల నుంచి మనం ఈ చైతన్యం యూనిటీ గురించి మాట్లాడదాం, మనం ఫస్ట్ మారదాం, మనలో నుంచి చెడుని పక్కన పెడదాం, మనం అందరం ఒకే తాటి పైకి వద్దాం. సంఘాలుగా చాలా మంది ఎవరు కొన్ని సంఘాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ సంఘ నాయకులకు అందరికీ కూడా ఈ వేదిక ద్వారా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, అందరూ ఒక తాటి పైకి వద్దాం. మహాసభ అంటేనే అన్ని సంఘాల యొక్క సమూహం అని తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ స్థాపించినటువంటి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారి ఆదేశాలు అనుకోండి, వాళ్ళ యొక్క ఆశీస్సులు మనకు ఉండాలంటే ఒకే తాటిపైకి మనం అందరం వద్దాం, ఒకే నినాదంతో పనిచేద్దాం, ఒకే ఎజెండాతోటి పనిచేద్దాం. ఆ ఎజెండానే మనకి రాజకీయ ఎజెండా. ఆ రాజకీయ ఎజెండా అది గ్రామ స్థాయిలో కావచ్చు, పార్లమెంట్ స్థాయిలో కావచ్చు, అది ఏ స్థాయిలో ఉన్నా మనం అందరం ఒకరికొకరం కనుక చేయి చేయి కలుపుకొని ఖచ్చితంగా ఒక ప్రణాళికబద్ధంగా కనుక మనం చేసుకోగలిగితే మనకు 100% మనం అడుగుతున్నటువంటి హక్కులు కానివ్వండి, వాటాలు కానివ్వండి, కోరికలు కానివ్వండి, మనకు జరిగిన ఈ 7 దశాబ్ద కాలంలో జరిగినటువంటి అన్యాయాలకు పరిష్కారం ఒక రాజకీయ చైతన్యంతో వస్తుంది. కాబట్టి మీకు ముఖ్యంగా ఈ రోజు మనం ఈ రోజు మీటింగ్ అయింది, ఇంటికి పోయినా పడుకున్నాం అనేది ఆలోచన లేకుండా ఈ రోజు నుంచి నెల రోజులు మీరు కనుక జాతి కోసం కేటాయిస్తే జాతి మీకు 100 సంవత్సరాల వరకు ఎలాంటి డోకా లేకుండా చూసుకుంటుందని ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మెదక్ జిల్లా కార్యవర్గానికి, మరి ముఖ్యంగా పుట్టిరాజు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, మరి ముఖ్యంగా యువకులకు, మహిళలకు, మహిళల యొక్క పాత్ర చాలా పెద్దగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ మీటింగ్ లో సగం భాగం వాళ్ళే ఉండాలని కోరుతూ యువత ఈ యొక్క ముదిరాజ్ అనే ట్యాగ్ లైన్ ని పెట్టే దాంట్లో ముఖ్యమైన పాత్ర పోషించాలని ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, యూత్ చాలా కష్టపడుతున్నారు. రామాయంపేట యూత్ తో పాటు ఇక్కడికి వచ్చినటువంటి యువజన నాయకులు, యువజన గ్రామ యువజన సంఘాల అధ్యక్ష కార్యదర్శులు అందరికీ నేను కోరేది ఏంటంటే, మీరు ఒక్కసారి గర్జిస్తే, జై ముదిరాజ్ అని గర్జిస్తే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి. ఆ సమస్యలను మనం రాజకీయంగా ముందుకు ఉండాలి. ఎందుకంటే చాలా వరకు యువత ఏం జరుగుతుంది ఈ రోజుల్లో చూస్తున్నాం, ఎక్కడ ఉంటారు చాలాసేపు, సాయంత్రం అయితే వేరే దగ్గర ఉంటారు. వాటిని బంద్ చేద్దాం. ఒక నెల రోజులు కష్టపడండి. నేను మనందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ కూడా నేను ఒకటే చెప్తాను, నెల రోజులు మీరు కష్టపడితే 100 సంవత్సరాలు మనం బాగుపడతాం. 70 సంవత్సరాలుగా మనం పడుతున్నటువంటి సమస్యలకు, మనకు పట్టి పీడిస్తున్నటువంటి ఈ యొక్క బానిసత్వానికి సంఖ్యలు తెంపాలంటే మనం రాజకీయంగా ఏకం కావాలి. ఆ ఏకం ఒకటే మన ముదిరాజ్ అనే పేరు మీరు పెట్టించుకునేటట్టు, పెట్టేటట్టు మీరు ప్రయత్నం చేయండి ప్రతి గ్రామంలో. అలాగే ముదిరాజులతో పాటు బీసీ సోదరులందరినీ కూడా ఏకం చేయాల్సిన బాధ్యత కూడా ముదిరాజులే తీసుకోవాలని నేను కోరుతూ, మీరు రాబోయే రోజుల్లో బీసీ ఉద్యమానికి నాయకత్వం వహించాల్సింది కూడా గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు చేయాల్సిన బాధ్యత కూడా మీరే తీసుకోవాలని, మనమందరం కూడా అందులో పాల్గొనాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంతకుముందు చెప్పింది వల్లూరు గ్రామస్తుల గురించే మా రాజు బ్రదర్ చెప్తున్నాడు. వాళ్ళ యొక్క సమస్యను వల్లూరు గ్రామానికి నేను ఒకటే మాటిస్తున్నానంటే, నేను ఈ సభ ద్వారా మీకు ఒకటే చెప్తున్నా, వీళ్ళని బహిష్కరించే హక్కు ఏ రాజకీయ నాయకుడికి కానీ, ఏ సంఘానికి కానీ, ఏ శక్తికి కానీ లేదు. ఎందుకంటే మనము ఇక్కడ ఎంత గొప్పోడైనా ఎంత పేదోడైనా ఎవరికి బహిష్కరించే పరిస్థితి లేదు. మీ అందరికీ నేను నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఉంటారని మీకు మాటిస్తున్నా. మీలో మేము మీకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన కూడా న్యాయపరంగా ఏ సమస్య ఉన్నా కూడా మనకి టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి, మనకు అందుబాటులో ఉన్నారు అడ్వకేట్స్ చాలా మంది ఉన్నారు. మీకు రవీందర్ అన్న ఉన్నాడు, అలాగే మన పాండన్ ఉన్నాడు, వినోద్ బ్రదర్ ఉన్నారు, చాలా మంది అడ్వకేట్లు ఉన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా దానిపైన న్యాయపరమైనటువంటి చిక్కులు ఏవొచ్చినా దానికి అందుబాటులో ఉండేటందుకు ముందుకున్నారు యువకులందరూ. మీరు చేయాల్సింది ఒకటే, నేను అడిగింది మీకు ఒకటే ఒక మాట అడిగిన, 1,00,000 సార్లు అయినా అదే మాట చెప్తా. మీరు మీ పేరు పక్కన ముదిరాజ్ అనే ట్యాగ్ లైన్ ని యాడ్ చేసుకోండి. మీ గ్రామంలో ఉన్న వాళ్ళందరితోటి అది యాడ్ చేయండి ఓటర్ లిస్ట్లో. మన సమస్యలు అన్నిటికీ ఒకటే ఫుల్ స్టాప్ అవుతుంది. ఆ ఒక్క పని మీరు చేయండి, మిగతా పని మాకు అప్పచెప్పండి, ఆ బాధ్యత మేము తీసుకుంటాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
నాయకత్వం, నాయకత్వం, జై ముదిరాజ్.
చాలా సమయమైనా అంత ఓపికతోటి కూర్చున్నందుకు మీ అందరికీ, అలాగే ఈ ఓపిక పెద్దగా చేసుకొని మీరు నెల రోజులు కష్టపడాలని నేను కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు సబానాదేవ్ ముదిరాజ్ గారు, అలాగే వెంకట శ్రీనివాస్ ముదిరాజ్ గారు, అలాగే జగదీశ్వర్ ప్రసాద్ గారు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు, అలాగే పోలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు నారాయణ ముదిరాజ్ గారు, మరీ ముఖ్యంగా ఈ యొక్క రామాయంపేట పట్టణ యూత్ సభ్యులందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, పెద్ద మనుషులు ఈ జిల్లా కార్యవర్గానికి ఈ యొక్క ముఖ్య నాయకుల సమావేశానికి తోడ్పాటు అందించినటువంటి ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. Thank you.